Hi friends, welcome to Aaron చేతి వంట. సింపుల్గా, టేస్టీగా అండ్ క్విక్గా ఒక స్వీట్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలా చేశారంటే ఇంట్లో వాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక వెడల్పు కలిగిన ఒక ప్లేట్ తీసుకొని అందులో బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలండి. నేనైతే 7తో చేస్తున్నాను. ఆ బ్రెడ్ స్లైసెస్ చుట్టూరు ఆ బ్రౌన్ కలర్ అనేది తీసివేయాలండి. తీసివేసిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవాలండి. ఫుల్ బ్రెడ్తో మొత్తం చేయవచ్చు. నేనైతే ఒక బ్రెడ్ని 4 పీసెస్ చేస్తున్నాను. అలా చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ బటర్ వేసుకోవాలండి. బటర్ ప్లేస్లో గీ వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటో అది వేసుకొని ఆ బటర్ అనేది మెల్ట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా బ్రెడ్ స్లైసెస్, అవి అందులో వేసి 2 సైడ్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ అంటే మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, లైట్గా అలా కలర్ వస్తే సరిపోతుందండి. సేమ్ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నాల కరిగిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి తిని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ మట్టుకి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ట్రై చేసి తిని ఎలా వచ్చిందో అనేది మీరు ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వాలండి. చూడండి, అలా లైట్గా కలర్ వస్తే సరిపోతుంది. అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని వేరే కడాయి పెట్టుకొని అందులో పాలు వేసుకోవాలండి. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకున్నాను, పాడవుతాయని ముందే లైట్గా కాసి పెట్టాను. మీ దగ్గర బర్రె పాలు ఉంటే అవి ఆ పాలు తీసుకోవచ్చు. మీకు అందుబాటులో ఏ పాలు ఉంటే ఆ పాలు తీసుకోవచ్చండి. ఆ పాలు వేసుకున్న తర్వాత ఒక పొంగు రానివ్వండి. నేను మా ఇంట్లో ఈ స్వీట్ రెసిపీ చేసినప్పుడల్లా మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. అండ్ అలాగే నేనైతే మా యానివర్సరీ అని నేను స్వీట్ చేశాను. చూడండి, అలా లైట్గా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి తిప్పుకొని షుగర్ వేసుకోవాలండి. అంటే మన స్వీట్ని బట్టి వేసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, కానీ మొత్తం వేయలేదండి, 3 టేబుల్ స్పూన్స్ వేసానండి. మీకు గనక స్వీట్ అనేది సరిపోతే ఆ పంచదార కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. పంచదార మెల్ట్ అవ్వాలి కదా. అలాగే ఆ పాల పైన మేగడ అనేది వస్తూ ఉండిద్దండి, అందుకని మనం కలుపుకుంటూ ఉండాలండి. ఒక చిన్న బౌల్లో నేను కొద్దిగా పాలు తీసుకున్నానండి. ఆ పాల్లో కస్టర్డ్ యాపిల్ పౌడర్ వేసుకోవాలండి, 2 టేబుల్ స్పూన్స్. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నానండి. మీకు అందుబాటులో ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకొని మరుగుతున్న పాలల్లో వేసుకోవాలండి. అది వేసుకున్నాక పాలు అనేది వెంటనే చిక్కబడిద్దండి, అందుకే మనం కలుపుతూ ఉండాలి. ఆ మేగడే అలా రాకుండా మనం కలుపుతూ ఉండాలండి. ఈ వీడియో చూసే ముందైతే ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ అనేది మాకు చాలా ముఖ్యమండి. అలాగే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో చూడండి, అలా వెంటనే థిక్ అయిపోద్దండి. అలా థిక్గా అయిన తర్వాత ఇలాచి వేసుకోవాలండి. కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా అలా ఉండాలండి. స్వీట్ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ క్విక్గా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తర్వాత అది పూర్తిగా చల్లారనివ్వాలండి. తర్వాత వేరే బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆ బ్రెడ్ స్లైసెస్, అవి ఒకదాని తర్వాత ఒకటి పేర్చుకోవాలండి. అలా పేర్చుకున్న తర్వాత ఈ మిశ్రమం ఉంది కదా అండి, పాలు మిశ్రమం, అది ఒక లేయర్ వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మిగిలిన బ్రెడ్ ముక్కలు కూడా వేసుకొని ఆ మిగిలిన మిశ్రమం కూడా వేసుకోండి. బ్రెడ్ అనేది వెంటనే ఆ మిశ్రమాన్ని పీల్చుకునిద్దండి. అలా పీల్చుకున్న తర్వాత మనం ఆ బ్రెడ్ కనుక తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, జ్యూసీ జ్యూసీగా. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి మీ ఇంట్లో మట్టికి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్ అండ్ ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి, జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, పిస్తా పప్పు కానీ ఇవన్నీ వేసుకొని 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నారంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.